ఆగో యోగా డే రానే వచ్చింది. ఏర్పాట్లయితే మస్తు అవుతున్నాయి ఎల్బీ స్టేడియంలో. నరేంద్ర మోడీ సారు ధ్యానం చేస్తున్నట్టు పెద్ద ఫోటోనే పెట్టిర్రు కదా. యోగా చేస్తే మన నిత్య జీవితంలో ఆరోగ్యం బాగుంటుందని అందరికీ తెలుసు, కానీ ఎవ్వరు చేయరు, ఎందుకంటే టైం ఉండదు. గందుకనే జనాలల్లా జర అవేర్నెస్ క్రియేట్ చేసి టైం దొరికినప్పుడల్లా పొద్దుగాల పొద్దుగాల జర యోగా చేయరు అని చెప్పేసి రేపు జరగబోయే యోగా డే సందర్భంగా గిట్లా ప్లాన్ చేసిండు. జనాలు కూడా ఘోరంగా వచ్చిర్రు. అగో అక్కడిక్కడ నుసులుకుంటా మెల్లె యోగా చేస్తూనే ఉన్నారు కదా అంతా. మన కిషన్ రెడ్డి సారు కూడా మోకాళ్ళ మీద కూర్చొని మంచిగానే యోగా చేయబట్టే. ఇక కిషన్ రెడ్డి సారు మాట్లాడుకుంటా అసలు ప్రపంచంలో రెండు వందల దేశాలు మన భారతీయ సంస్కృతి అయిన యోగాను గుర్తించడం అనేది చాలా గర్వించదగ్గ విషయం అని చెప్తున్నాడు. ఈ అవకాశం కల్పించినందుకు ప్రధాని నరేంద్ర మోడీ సార్కు కృతజ్ఞతలు చెప్పుకుంటా ప్రతి ఒక్క మనిషి జీవితంలో ఈ యోగా అనేది ఒక భాగం కావాలి. గీ దానివల్ల అయితే మానసిక ఒత్తిడి తగ్గుతుంది మనిషిలా, అంతేకాదు అనవసరమైన రోగాలన్నీ రాకుండా పోతాయని చెప్పబట్టే.
ఈ యొక్క యోగాను ప్రపంచవ్యాప్తంగా గుర్తించారు. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి రెండు వందల దేశాలు, ఆ దేశాధినేతలు, ఆ దేశాల ప్రభుత్వాల ఆధ్వర్యంలో మన భారతదేశంలో పుట్టినటువంటి యోగాను ప్రపంచమంతా ఈరోజు ఆచరిస్తున్నారంటే, గుర్తించారంటే ఇది ప్రతి భారతీయుడు, నూట నలభై కోట్ల మంది ప్రజలు గర్వించాల్సినటువంటి అంశం అని మనం చేస్తా ఉన్నాను. అంతేకాదు, ఈ సందర్భంగా మన ప్రియతమ ప్రధానమంత్రి యోగాను ప్రపంచానికి పరిచయం చేసినందుకు వారికి మనస్ఫూర్తిగా ఈ తెలంగాణ గడ్డ నుంచి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. రేపు మన ప్రధానమంత్రి గారు మన తెలుగు నేలైనటువంటి విశాఖపట్నంలో ఐదు లక్షల మందితో కలిసి యోగాలో పాల్గొనడము నిజంగా సంతోషకరమైనటువంటి విషయము, తెలుగు ప్రజలందరూ కూడా గర్వించాల్సినటువంటి విషయము.
గీ ప్రోగ్రాంకి కిషన్ రెడ్డి సార్ ఒక్కడే కాదు, మస్తు మంది నాయకులు, సినిమా సెలబ్రిటీలు కూడా వచ్చిర్రు. heroine kushboo, Meenakshi Chaudhary, సాయిధరమ్ తేజు, తేజ సజ్జా వీళ్ళందరూ కూడా వచ్చి గీ యోగా దినం రోజున మంచి మంచి స్పీచ్లు ఇచ్చిర్రు. ఒక్కసారి వాళ్ళు ఏం చెప్తుర్రో ఇనుకోరి.
అందరూ దయచేసి బైక్ నడుపుతున్నప్పుడు హెల్మెట్ పెట్టుకోండి ప్లీజ్. ఇది నా రిక్వెస్ట్. దానివల్లే నేను ఇవాళ బతుకున్నాను. సో ప్లీజ్ దయచేసి మీరు అందరూ హెల్మెట్లు వేసుకుని బైక్ నడిపితే. అండ్ ప్రపంచానికి మనం ఇచ్చే భారతదేశం ఇచ్చిన గిఫ్ట్ యోగా.
ఎందుకంటే ఇప్పుడున్న స్ట్రెస్ లెవెల్స్ కానీ, ఇప్పుడున్న వాళ్ళ మెంటల్ యాగనీ కానీ అవన్నీ తగ్గించడానికి హెల్ప్ చేసేది యోగా. సో మీరు అందరూ మీకున్న టైం ప్రకారం మీరు కొద్ది కొద్ది టైం కేటాయించి యోగా చేయండి. మీ హెల్త్ గురించి మీరు ఆలోచించుకోండి.
ఇలాంటి యోగా పుట్టిన భూమిలో పుట్టడం మనందరి అదృష్టం. ఇది మన గొప్ప కళ. మనందరం దీన్ని ఎంబ్రేస్ చేసుకోవాలి. ఇవాళ ఉన్న బిజీ స్కెడ్యూల్స్లో, ఈ మెంటల్ స్ట్రెస్లో, ఇంత నెగిటివిటీలో మనకున్న ఒక మంచి విషయం మెడిటేషన్, యోగా. సో దీన్ని మనందరం ఎంబ్రేస్ చేసుకుందాం, దీన్ని మనందరం పాటిద్దాం. ఇంతటి గొప్ప కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం చాలా ఘనంగా నిర్వహించే కిషన్ రెడ్డి గారికి sir thank you sir, thanks a lot.
On this special occasion, ఎందుకంటే ఇది నాకు చాలా స్పెషల్. యోగా నా లైఫ్లో ఒక చాలా ముఖ్యం పార్ట్ ప్లే చేశాను అండ్ ఇప్పుడు కూడా చేస్తుంది. So to come to this event, I think, is an honor to be able to uh, you know, give back in a small way on what I truly believe in. And uh, I think I'm very, very excited to see all of you come here, do yoga today.
గదన్నట్టు ముచ్చట, యోగా అనేది ఖచ్చితంగా చేయాలి మనిషి. ఇప్పటికిప్పుడు యోగా ఎట్లా నేర్చుకోవాలంటారా? ఏ యూట్యూబ్ ఓపెన్ చేస్తే మస్తు వీడియోలు వస్తాయి, గండ్ల చూసి నేర్చుకోరి. గిది ఏసుడు వల్ల అయితే ఆరోగ్యం చాలా ప్రశాంతంగా ఉంటుంది. చాలా మంది జిమ్ములలో కోతారు కానీ చాలా మంది గా దానికన్నా గీ యోగా చేసుడు బెటర్ అని చెప్పేసి చెప్తున్నారు. అందుకే మీరు కూడా మీ జీవితంలో రోజు పొద్దుగాల గంటనో అరగంటనో గీ యోగాకు పెట్టుకోర్రి, ఆరోగ్యంగా ఉండుర్రి గంతే.